వైసీపీ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూటమి ప్రభుత్వంపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. గూగుల్ పేరుతో చంద్రబాబు, లోకేష్లు ప్రచారం మానుకోవాలని అన్నారు. డేటా సెంటర్తో ఉద్యోగాలు రావని అన్నారు అమర్నాథ్. డేటా సెంటర్కు భారీగా విద్యుత్, నీళ్లు అవసరమని, కూటమి ప్రభుత్వం డేటా సెంటర్కు 22,000 కోట్ల రాయితీ ఇచ్చిందని అన్నారు. డేటా సెంటర్తో 200 ఉద్యోగాలు మాత్రమే వస్తాయని జీవోలో ఉంటే మంత్రులు మాత్రం 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని అంటున్నారని అన్నారు. ఏ డేటా సెంటర్లో కూడా పెద్ద ఎత్తున ఉపాధి కల్పన జరగదని, ఇది IT కంపెనీలు చెబుతున్న మాటని అన్నారు అమర్నాథ్.
ఈ ఒప్పందం విశాఖపట్నం కేంద్రంగా 4-5 లొకేషన్స్లో దాదాపు $10 బిలియన్ సుమారు 87,000 కోట్ల రూపాయలతో ఈ రైడన్ అనేటువంటి గూగుల్ అనుబంధ సంస్థ విశాఖపట్నంలో డేటా సెంటర్స్ ఏర్పాటు చేస్తూ వారి తాలూకా ప్రపోజల్ని ఎంఓయు రూపంలో ఈరోజు దేశ రాష్ట్ర ప్రభుత్వాలతో ఈరోజు చేసుకున్నటువంటి సందర్భాన్ని మనందరం కూడా చూసాం. సహజంగా గూగుల్ లాంటి సంస్థ మన రాష్ట్రానికి వస్తుందని అన్నప్పుడు సహజంగా ఎవరన్నా దాన్ని స్వాగతిస్తాం. తద్వారా మనకి, మన ప్రాంతానికి, రాష్ట్రానికి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఓ పక్క ఉపాధి, ఓ పక్క రాష్ట్రానికి కూడా రెవెన్యూ జనరేట్ అవుతాయి అనేటువంటిది సహజంగా ఎవరన్నా సరే ఆశించేటువంటి క్రమం. అయితే తర్వాత వారి తాలూకా ఒప్పందం తర్వాత దేశ ప్రధాని గారు ట్వీట్ చేశారు, గూగుల్ CEO Sundar Pichai గారు ట్వీట్ చేశారు, వారితో పాటు అదానీ గారు కూడా వారితో కలిసి ఈ సంస్థతో కలిసి ఈ ప్రాజెక్ట్ టేకప్ చేస్తున్నటువంటి క్రమంలో మాకు సంతోషంగా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా అదానీ అధినేత అయినటువంటి గౌతమ్ అదానీ గారు కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. సరే, ఆ విషయాలన్నింటికీ లోతుగా వెళ్ళే కంటే ముందు కొన్ని ప్రశ్నలు నిపుణుల దగ్గర నుంచి సేకరించినటువంటి సమాచారం, రాష్ట్రంలో యువతకు ఉన్నటువంటి అవగాహన మేరకు, ప్రతిపక్షంగా మాకున్నటువంటి కొన్ని అనుమానాలు, వీటన్నిటిని కూడా క్రోడీకరించి కొన్ని ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానం చెప్పాలన్నటువంటిది ఈ పత్రికా సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం. ఈ రాష్ట్రానికి ఏ సంస్థ వచ్చినా స్వాగతిస్తాం, దానికి ఎంత సహకారం ప్రభుత్వాల నుంచి ఇచ్చినా సహకరిస్తాం. కాకపోతే తద్వారా వచ్చేటువంటి ఉపయోగాల గురించి కూడా చర్చించుకోవాల్సినటువంటి అవసరం మీ మీద, మా మీద, ప్రజల దగ్గర కూడా దీని మీద చర్చ జరగడం కూడా చాలా అవసరం. సహజంగా ఒక ప్రభుత్వం ఒక సంస్థకి భూమి ఇచ్చి వారికి కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ ఇచ్చి వారికి అన్ని రకాలుగా కూడా సహకరించిన తర్వాత ప్రభుత్వంగా ఏం కోరుకోవాలి? 85,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెడుతున్నప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు కానీ సహజంగా ఉపాధి కల్పన ఎంత చేస్తారనేటువంటిది, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కాకపోయినా ఉపాధి ఎంత కల్పిస్తారనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న. రెండు, తద్వారా వచ్చేటువంటి రెవెన్యూస్, ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి రెవెన్యూస్ ఎంత అనేటువంటిది, ఇవి రెండు ప్రధానమైనటువంటి పాయింట్లు ఏ ప్రభుత్వానికన్నా.